Hi friends, welcome to my channel. విద్యా శాఖ నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. దీనికి మీరు అప్లికేషన్ పెడితే చాలన్నమాట. అంటే ఎలాంటి ఎగ్జామ్ లేదు, ఎటువంటి ఇంటర్వ్యూ కూడా కండక్ట్ చేయకుండా డైరెక్ట్గా డాక్యుమెంట్ వెరిఫై చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారు. 12th and 10+2 degree అర్హత ఉన్న వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది. చాలా రకాల పోస్టులు ఉన్నాయండి. అండ్ మన సొంత రాష్ట్రంలోనే మనకి పోస్టింగ్ ఉంటుందన్నమాట. సో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే iittp.ac.in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనకి స్క్రోల్ అవుతూ ఉంది, లేదంటే కెరీర్స్ అనే ఆప్షన్ ఉంది పక్కన, దానిలో కూడా చూడొచ్చు. Advertisement for 1 year apprenticeship training program అని ఉంది కదా, అది క్లిక్ చేయాలన్నమాట. ఇది క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. Graduate apprenticeship positions and technician apprenticeship positions ఉంది. సో మనకు కావాల్సింది ఇదే. మీరు ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ అనేది వెళ్ళాలి అంటే కనుక ఇది క్లిక్ చేసుకోవాలి. అడ్వర్టైజ్మెంట్ కోసం ఇక్కడ క్లిక్ చేయాలండి. PDF file online application form apply చేయాలంటే మీరు ఇది ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయినప్పుడు ఈ డీటెయిల్స్ అన్నీ, name, father's name, date of birth, training program ఏంటి అంటే గ్రాడ్యుయేషనా లేకపోతే డిప్లొమా, ఇవన్నీ ఇవ్వాలన్నమాట. ఈ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా మెన్షన్ చేయండి. ఇక్కడ సిగ్నేచర్ అప్లోడ్ చేయాలి, పైన పాస్పోర్ట్ సైజ్ ఫోటో అప్లోడ్ చేయాలి. అండ్ సర్టిఫికేట్స్ మీవి ఏమేమి ఉంటాయి, 10th degree or diploma certificate, category certificate, ఇవన్నీ కూడా ఒకే ఫైల్లో స్కాన్ చేయమంటున్నారు. ఇవన్నీ కూడా వెంట వెంటనే వెనక పెట్టేసి ఒక్కొక్కటి అన్నీ కూడా 10 MB వరకు చేసుకొని ఇక్కడ అటాచ్ చేయొచ్చు. అండ్ సబ్మిట్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. ఈ విధంగా మీరు ఆన్లైన్లో అప్లై చేయాలండి. ఇప్పుడు నాకు అడ్వర్టైజ్మెంట్ కావాలి కాబట్టి నేను ఇది క్లిక్ చేస్తున్నాను. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. మనకి ఇది Indian Institute of Technology Tirupati, AP వాళ్ళకి చాలా బంపర్ నోటిఫికేషన్. కానీ ఏపీ, తెలంగాణ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. Advertisement for 1 year apprenticeship training program అండి. నేను ఫస్టే చెప్తున్నాను, ఇది అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ 1 ఇయర్ పాటు ఉంటుంది. మీకు స్టైఫండ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. మీరు అప్రెంటిస్షిప్ కదా అని చెప్పి మాత్రం వదిలేయొద్దు. ఇదైన తర్వాత మీకు ప్రయారిటీ ఉంటుంది జాబ్స్కి. ఇక్కడ కూడా ఉంటుందన్నమాట. అంటే వీళ్ళు ఎవరన్నా రిక్రూట్మెంట్ చేసుకున్నప్పుడు మీకే ప్రయారిటీ ఇస్తారు. అండ్ వేరే వాటికి కూడా మీకు చాలా యూజ్ అవుతుంది. మీకు స్టైఫండ్ కూడా వస్తుంది. కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. ఇక్కడ చూడండి, గ్రాడ్యుయేట్ ఆర్ డిప్లొమో అంటున్నారు. అది కూడా 2020 నుండి 25 వరకు పాస్డ్ అవుట్ ఎవరైతే ఉంటారో వాళ్లకు మాత్రమే ఎలిజిబుల్ అనమాట. డీటెయిల్స్ చూద్దాం ఎలా ఉందో. ఫస్ట్ గ్రాడ్యుయేట్ అప్రెంటిసెస్కి మీకు stipend 20,000 per month pay చేస్తారండి. 1 ఇయర్ పాటు ప్రతి మంత్ 20,000 వస్తుంది. దీనిలో చాలా రకాలు ఉన్నాయి చూడండి. డిపార్ట్మెంట్ అడ్మినిస్ట్రేషన్లో ఉంది, centre of excellence SM and EVT, central library, workshop, engineering, chemistry, civil environment engineering, ఈ విధంగా ఇక్కడ మీకు ఫిజిక్స్ వరకు కూడా 13 టైప్స్ ఉన్నాయన్నమాట. ఇందులో మొత్తం మీకు 19 పొజిషన్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి ఉంది, అన్రిజర్వ్డ్ కూడా ఉంది కాబట్టి మీరు చెక్ చేసుకొని మీ క్వాలిఫికేషన్ని బట్టి మీరు అప్లై చేసుకోవచ్చు. ప్రతిదానికి క్వాలిఫికేషన్ ఏంటి అనేది పక్కనే ఇస్తున్నారు. అడ్మినిస్ట్రేషన్కి BA, BSc, BCom, BBA, BCA అంటే ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు, అదర్ దాన్ ఇంజనీరింగ్ డిగ్రీ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అన్రిజర్వ్డ్ ఇస్తున్నారు కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. Centre of excellence SM and EVT వాళ్ళకి బీటెక్లో ట్రిపుల్ ఈసీఈ, ఈఐఈ, ఐసీఈ వాళ్ళకి మాత్రమే ఎలిజిబుల్ అంట. లేదంటే mechanical, production, automobile or equivalent వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ సెంట్రల్ లైబ్రరీలో bachelor's degree compulsory, library and information సైన్స్లో చేసి ఉండాలి. వర్క్షాప్కి మెకానికల్ చేసి ఉండాలి బీటెక్, కెమికల్ ఇంజనీరింగ్కి బీటెక్ కెమికల్ ఇంజనీరింగ్, కెమిస్ట్రీకి బీఎస్సీ కెమిస్ట్రీ చేసి ఉండాలండి. అదేవిధంగా సివిల్కి సివిల్ ఇంజనీరింగ్ చేసి ఉండాలి, ఎలక్ట్రికల్కి ఎలక్ట్రికల్ లేదంటే ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ కూడా చేసి ఉండొచ్చు. తర్వాత ఇంజనీరింగ్ యూనిట్కి సివిల్ అండ్ ఎలక్ట్రికల్ వాళ్ళకి ఎలిజిబుల్ అనమాట. హ్యూమానిటీస్ అండ్ సోషల్ సైన్సెస్కి ఎనీ గ్రాడ్యుయేషన్ అండ్ హెల్త్ సెంటర్కి బీఎస్సీ నర్సింగ్, మెకానికల్ ఇంజనీరింగ్కి బీఈ మెకానికల్, ఫిజిక్స్కి బీఎస్సీ ఇన్ ఫిజిక్స్. మీకు ఓవరాల్గా బీటెక్ చేసిన వాళ్ళు అండ్ డిగ్రీ చేసిన వాళ్ళకి, బీఎస్సీ చేసిన వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి ఈ పోస్టులన్నీ కూడా మీరు చెక్ చేసుకొని అప్లై చేసుకోండి. టెక్నీషియన్ డిప్లొమా అప్రెంటిస్షిప్కి వచ్చేసి మీకు స్టైఫండ్ 18,000 పర్ మంత్ పే చేస్తారు. 1 ఇయర్ పాటు ప్రతి మంత్ 18,000 వస్తుంది మీకు. దీనిలో కూడా ఏంటంటే civil and environmental engineering, computer science, computer centre, mathematics and statistics, physical education institute, health centre, ఈ విధంగా వివిధ రకాలు ఇస్తున్నారు. దీనికి డిప్లొమా అనేది చేసి ఉండాలి, అది పర్టికులర్ రెలవెంట్ ఫీల్డ్లో. ఇప్పుడు సివిల్ అయితే సివిల్ ఇంజనీరింగ్లో డిప్లొమా, కంప్యూటర్ సైన్స్ అయితే డిప్లొమా కంప్యూటర్స్, ఇలా చేసి ఉండాలి. ఫిజికల్ ఎడ్యుకేషన్కి మాత్రం 10+2 UG DPEd అంటే అండర్ గ్రాడ్యుయేషన్ మీరు 10+2 కానీ 12th class కానీ చేసున్న వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. అన్రిజర్వ్డ్ ఇస్తున్నారు కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, ఏ కేటగిరీ వాళ్ళైనా చెక్ చేసుకోండి. మీకు closing date of receipt of application 28th February వరకు మాత్రమే టైం ఉందండి, ఎక్కువ టైం లేదు కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు ఇమ్మీడియట్గా అప్లై చేసేసుకోండి. ఎలా అప్లై చేసుకోవాలి అంటే మీకు ఇక్కడ ఒక వెబ్సైట్ ఇచ్చారు, nats.education.gov.in, nats.education.gov.in. ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. గ్రాడ్యుయేట్ ఆర్ డిప్లొమా ఎవరైనా ఏ రెండు పోస్టులకి అప్లై చేసే వాళ్ళు ఎవరైనా కూడా ఫస్ట్ ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఎందుకు అంటే మీరు అప్లై చేసేటప్పుడు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ అడుగుతుంది అనమాట. ఆ నెంబర్ ఇక్కడ వస్తుంది మీకు. సో అందుకని ఫస్ట్ మీరు ఇందులో రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఆ తర్వాత ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఎలా అప్లై చేయాలి అంటే స్టార్టింగ్ మనం ఒక లింక్ చూపించాను కదండి, how to apply అనేది.
సో ఆ లింక్ ద్వారా వెళ్ళి అప్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ క్లిక్ here to apply అని కూడా ఇస్తున్నారు. డైరెక్ట్ లింక్ ఓపెన్ అయిపోతుంది. ఇందాక మనం ఏదైతే చూపించామో సేమ్ గూగుల్ ఫామ్ అనమాట. ఇక్కడ మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఎలాంటి ఎగ్జామ్, ఎలాంటి ఇంటర్వ్యూ లేదు. సో మీరు వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకెళ్ళాలి? 10th class mark list, BE, BTech or diploma ఏదైతే అది, ఐటీఐ కానీ అన్ని మార్క్ లిస్టులు, డిగ్రీ ప్రొవిజనల్ సర్టిఫికేట్స్, కేటగిరీ అంటే క్యాస్ట్ సర్టిఫికేట్, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే ఆ certificate, any photo identity card అంటే ఆధార్ కానీ, పాన్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఓటర్ ఐడి కానీ తీసుకెళ్ళాలి. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ if applicable, ఒకవేళ వాళ్ళకి అయితే కనుక, medical fitness certificate, 2 passport size photographs, ఇవన్నీ కూడా పట్టుకొని మీరు వెరిఫికేషన్ టైంలో వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. మీకు ఏదైనా క్వరీస్ ఉంటే ఈమెయిల్ ఐడి ఇచ్చారు, కనుక్కోవచ్చండి. సో ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా మంచి అవకాశం. ఖాళీగా ఉండి మీరు డిప్లొమా చేసి, బీటెక్ కానీ డిగ్రీ కానీ చేసి చాలామంది ఖాళీగా ఉంటారండి. 1 ఇయర్లో మీకు ఒక సర్టిఫికేట్ వస్తుంది, స్టైఫండ్ వస్తుంది. అండ్ ఐఐటిలో జాబ్ అంటే చాలా మంచి అవకాశం. కాబట్టి ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇమీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.